నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. భామలు మీకోసం ఒక బెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియో తీసుకొచ్చేసానండి. విజయవాడలో జ్యువెలరీ ప్రపంచంలోని ఒక సెన్సేషన్ భామా ఎంపోరియో వారు ప్రస్తుతం హైదరాబాద్ లో ఫస్ట్ అవుట్లెట్ ని స్టార్ట్ చేశారండి. రీసెంట్ గా హీరోయిన్ అనుపమ పరమేశ్వరంతో గ్రాండ్ గా లాంచ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అదే షోరూమ్ దగ్గర నేను ఉన్నాను. ఇక్కడి నుంచి చూస్తుంటేనే లోపలికి వెళ్ళి ఎలాంటి కలెక్షన్ ఉన్నాయో చూసేద్దామని ఉంది, బట్ వెళ్దాం. సబ్ బ్రాండ్స్ కింద చాలా బ్రాండ్స్ తీసుకొచ్చారండి. అంటే మనకి ఫస్ట్ ఉన్నటువంటి ఆ భామా ఎంపోరియో ఇమిటేషన్ జ్యువెలరీ నుంచి తీసుకుంటే ఫైన్ సిల్వర్ జ్యువెలరీ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కదా, అవి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడే ఉండి అన్ని మాట్లాడేస్తే ఎలా, వెళ్ళి కలెక్షన్ చూసేద్దామా, రండి. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఫస్ట్ షోరూమ్ చూసే నేను ఫిదా అయిపోయానండి. అలా లోపలికి నడుచుకుని వస్తూ ఉంటే నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటో తెలుసా? 75 years legacy of Bhama Emporio. ఇక్కడ చాలా క్లియర్ గా రాసున్నారు, అంటే మా మైల్ స్టోన్స్ ఏంటి అని చెప్పి. 1945లో అప్పుడు స్టార్ట్ అయిందండి జర్నీ. ఇది 2025 ఇక్కడ వరకు తెలుసుకుందాం ఈ స్టోరీ అంతా ఏంటి, ఇక్కడ దాకా ఈ సక్సెస్ కి రీజన్ తెలుసుకుందాం. దాంతోపాటుగా కొత్తగా సబ్ బ్రాండ్స్ తీసుకొచ్చారండి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ అయినటువంటిది ఏంటి అని అంటే వియారా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ. ఒక్కొక్క జ్యువెలరీ అద్భుతంగా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాషన్ జ్యువెలరీ, యాక్సెసరీస్, అంటే కిడ్స్కి కావాల్సినటువంటి స్టేషనరీ అంతా కూడా మనకి ఇంతీస్ ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. ఇక అలాగే ప్రత్యేకించి పెళ్ళిళ్ళ విషయానికి వస్తే పెళ్లి కూతురు పెట్టుకునే చిన్న స్టిక్కర్ బొట్టు ఏదైతే ఉంటుందో ఆ బొట్టు బిళ్ళ దగ్గర నుంచి అప్పగింతల వరకు కావాల్సినటువంటి అన్ని వస్తువులు మనకు ఒకే దగ్గర దొరికేస్తాయి సుమంగ్లో.
అలాగే భామా ఎంపోరియో మనందరికీ తెలిసిందే కదా, భామా బ్రాండే అద్భుతమైన ఇమిటేషన్ జ్యువెలరీ, అలాగే ఫ్యాషన్ జ్యువెలరీ అవి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. చూద్దాం, ఇంకా లేట్ చేయకుండా అసలు ఆ జ్యువెలరీ ఏంటి, ఎలా ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉన్నాయి, మనం అసలు ఎలా రావచ్చు, ఎలా మనం పర్చేస్ చేయొచ్చు, ఇవన్నీ నేను చెప్పడం కాదు, డైరెక్టర్ గారి మాటల్లో విందాం. వెళ్దామా మరి? పదటి కలుద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Bhama Emporio one of the directors Joshitha గారు. వారితో మాట్లాడదాం. హలో జోషిత గారు, ఎలా ఉన్నారు?
హలో గీత గారు. బాగున్నానండి.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం.
Thank you అండి.
క్వైట్ సర్ప్రైజింగ్, ఎంత క్యూట్గా బుజ్జిగా భలే ఉన్నారు.
అవునండి.
ఎంత పెద్ద షోరూమ్ మెయింటైన్ చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. But Bhama Emporio it's a brand ఖచ్చితంగా.
Thank you so much. హ్మ్. అవునండి. అవును.
75 years నాకు అక్కడ ఒక్కసారి అది చూడగానేనండి గుజ్బంప్స్ వస్తాయి కదా. అసలు ఎవరు ఒక వ్యక్తి నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్. అవునండి. అవును.
సో ఫస్ట్ ఆ హిస్టరీ తెలుసుకోవాలనుకుంటున్నాము.
అవునండి. షూర్ అండి.
విజయవాడలో బాగా ఫేమస్ తెలుసు మాకు, మళ్ళీ హైదరాబాద్ ఇక్కడ అసలు పర్టికులర్గా షోరూమ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి, ఈ స్టెప్స్ ఇక్కడ వరకు ఈ అడుగులు ఎలా పడ్డాయి, వీటి గురించి చెప్పండి.
అవును. అవునండి. అవును. యాక్చువల్‌గా ఇదంతా మాకు మెయిన్ పిల్లర్ ఒక పర్సన్ ఉన్నారండి. అది మా తాతగారు వంకదారు రామారావు గారు.
ఓకే.
1945లో ఆయన స్టార్ట్ చేశారండి. చిన్న సైకిల్ మీద అప్పట్లో కోర క్లాత్ అమ్మేవాళ్ళు ఫస్ట్.
ఓ
దాని తర్వాత నుంచి ఇట్లా గాజులు, మట్టి గాజులు ఉండేవి కదండీ! అవి ఇంటింటి దగ్గరికి వెళ్ళి సేల్ చేసేవాళ్ళనమాట.
ఓకే.
సో, అట్లాగా అందరికీ అది అలవాటు అయ్యేటప్పటికి మా తాతగారు చిన్నగా ఒక నోవెల్టీ స్టోర్ ఓపెన్ చేశారు విజయవాడలోనే. వన్ టౌన్ అనే ఏరియాలో రామారావు గారి గాజుల కొట్టు అని చెప్పి ఓపెన్ చేశారండి.
ఓ అప్పట్లో ఫేమస్ అన్నమాట.
యాహ్! చాలా అంటే అసలు విజయవాడలో తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు రామారావు గారి గాజుల కొట్టు అంటే.
నిజం అదైతే.
ఇప్పుడు కూడా మమ్మల్ని చూసి ఓ మీరు వాళ్ళ పిల్లలా అని చెప్పి చాలా గర్వంగా వాళ్ళు అడుగుతుంటే మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అనమాట.
ఓ ఓకే.
సో అట్లాగా దాన్ని అలా నిలబెట్టుకుంటూ వచ్చారు మా తాతగారు. దాని తర్వాత మా నాన్నగారు ఎంటర్ అయ్యారు, వంకదారు చంద్రశేఖర్ గారు.
ఓకే.
సో ఆయన వచ్చి ఆ వన్ టౌన్ అనే షాప్ నుంచి ఇంకొక కొత్త బ్రాండ్, ఇంకొక అప్పుడు దాకా ఒక రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటే మా నాన్నగారు ఒక ఆడవాళ్ళకి కావాల్సినవన్నీ కొత్త ట్రెండ్లో ఏముండేవి, మన సెలబ్రిటీస్ ఏం యూజ్ చేసేవాళ్ళు, అలాంటి కలెక్షన్స్ అన్ని తీసుకొచ్చి బీసెంట్ రోడ్లో భామా అని చెప్పి స్టార్ట్ చేశారు.
యా.
అప్పుడు పునాది పడింది భామా అనేది.
చా భామా
సో అట్లాగే ఎప్పటికప్పుడు up to trend, up to trend అనేది ఉండేది. అప్పటికి విజయవాడలో మేము బాగా ఫేమస్ అయ్యాము. విజయవాడనే కాదు, చుట్టుపక్కల ఊర్లు ఉండేవి కదా. సో మనకు అక్కడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ ఫేమస్ కాబట్టి అది దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ మా షాపుని కూడా వచ్చి చూసి చక్కగా అందరూ చూసి అట్లా అట్లా ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకుని మాది బాగా సక్సెస్ చేశారండి దాన్ని.
చాలా మందికి తెలుసు.
So అది కొంచెం ఎదిగిన తర్వాత మళ్ళీ బందర్ రోడ్లో భామా ఎంపోరియో అని పెట్టారండి మా నాన్నగారు.
okay. ఓకే.
సో దాంట్లో అప్పుడు మా తమ్ముడు వచ్చాడనమాట.
మా తమ్ముడు లలిత్ కుమార్ అని చెప్పి ఆయన బిజినెస్ బీబీఎం చేసి, సో బిజినెస్ మార్కెటింగ్ అంతా తెలుసుకుని దీంట్లో వచ్చి మళ్ళీ దాన్ని ఇంకొంచెం ఇప్పుడు యూత్ ఇప్పుడు ట్రెండ్కు తగ్గట్టు కలెక్షన్స్ అన్నీ లాంచ్ చేశారనమాట.
ఓకే. యా.
అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత అందరూ హైదరాబాద్ వాళ్ళంతా మన దగ్గరకు వచ్చి మాకు పెట్టండి, మాకు కావాలి కలెక్షన్స్ ఇక్కడ దొరకట్లేదు, మీకోసం మేము విజయవాడ వచ్చి కొనుక్కుంటున్నాం, మా కోసం మీరు రండి రండి అంటే, సో అలా వచ్చిన ప్లాన్ అన్నమాట ఇది.
అడుగుతున్నారా? ఓకే.
ఇక్కడ భామ ఎంపోరియో అని చెప్పేసి అందుకని చెప్పి హైదరాబాద్లో లాంచ్ చేసామండి మేము.
ఓ. సో వింటున్నారు కదా, ఎక్కడ 1945, ఎక్కడ 2025.
<laughs> అవునండి.
ఏదైనా ఒక బిజినెస్ చేసేటప్పుడు లాభాలు నష్టాలు ఇవి పక్కన పెట్టేస్తే 1-2 ఇయర్స్ మహా అయితే 10 ఏళ్ళకి అది ఏదో ఒక రకంగా డల్ అయిపోతుంది.
అవును. అవునండి.
బట్ అలా కాకుండా అలా అలా ఒక్కొక్క స్టెప్ మెట్టు ఎక్కుతూ వచ్చారు, ఇంకా విస్తరిస్తూ వచ్చారు.
అవును. అవును.
అందులో భాగంగా ఇది హైదరాబాద్లో.
ఇన్ని ఇయర్స్ మేము ఇట్లా కాన్స్టెంట్‌గా వచ్చిన దానికి కారణం ఏంటంటే మా నాన్నగారు, మా తాతగారు అంటే ప్రతి ప్రోడక్ట్‌లోనూ ఆ క్వాలిటీ గానీ, ఆ డిజైనింగ్ గానీ ప్రతి దాంట్లో కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు కాదసలు.
క్వాలిటీ.
మన దగ్గర ఒక వస్తువు కొన్నారంటే దాన్ని 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఇయర్స్ దాకా వాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మా చిన్నప్పుడు కొనుక్కున్న వాళ్ళు కూడా వచ్చి మాతో షేర్ చేసుకు, మీ దగ్గర అప్పుడు కొనుక్కున్నాను రా ఇట్లా ఉందంటే మాకు వినడానికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఈజీగా కదా.
అసలు మా నాన్నగారు, మా తాతగారు వాళ్ళ దగ్గర మేము మళ్ళీ వచ్చి మళ్ళీ బిజినెస్ చేయడం అనేది మాకు చాలా గర్వంగా అనిపిస్తుందండి.
Yes, really third generation trend setting generation అయిపోయిందండి.
yeah! అవునండి.
సో ఇప్పుడు నేను విన్నానండి, ఇవన్నీ కూడా సబ్ బ్రాండ్స్ లాగా తీసుకొచ్చారు ఒక 4. ఓకే, ఒక్కొక్కటి.
అవునవునండి. సో ఇప్పుడు ఫ్యాషన్ ఎక్కువైపోయింది కదండి. సో అందుకని చెప్పి మేము డిఫరెన్షియేషన్ చేస్తున్నాం అనమాట.
ఓకే, ఆ భామ ఏదైతే ఇమిటేషన్ జ్యువెలరీ ఉందో అది అలాగే కంటిన్యూ అవుతోంది కదా?
యాహ్! అది అలాగే కంటిన్యూ అవుతుందండి.
ఎస్.
ఇప్పుడు ఏంటంటే భామ అని చెప్పేసి 1 గ్రామ్ గోల్డ్ వస్తుందండి మనకి.
ఎస్.
ఇంతీస్ అని వచ్చేటప్పటికేమో ఎవ్రీడే ఫ్యాషన్ యాక్సెసరీస్ అనమాట. మన ఆడవాళ్ళకి ప్రతిరోజు ఏం కావాలో బొట్టి బిళ్ళ దగ్గర నుంచి కింద కాల్మెట్టల వరకు ఎవ్రీథింగ్, ఇయర్ రింగ్స్ అవ్వనివ్వండి, హెయిర్ బ్యాండ్స్ అవ్వనివ్వండి, క్లిప్స్ అవ్వనివ్వండి, Everything, bracelets, everything మన దగ్గర దొరుకుతాయి.
కొత్త కొత్తగా కావాలి. Hair accessories. Yes.
దొరకందంటూ ఏమీ ఉండదండి మన దగ్గర ఇంతీస్ అనేది.
Okay, ఇంతీజ్ అవి.
అలాగే సుమంగ్ అనేది ఏంటంటే పెళ్ళికి కావాల్సినవన్నీ అండి. ఇంకా ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి ఒక్కొక్కటి కొనుక్కోకుండా అన్నీ మన దగ్గరే దొరికేస్తాయండి. తోరణాల నుంచి, బ్యాక్ డ్రాప్స్ నుంచి, అలాగే పెళ్ళికి కావాల్సిన పెళ్లి పీటలు, తెరచాపలు, కొబ్బరి బొండం, కొబ్బరి చిప్పలు, రిటర్న్ గిఫ్ట్స్, ఎవ్రీథింగ్.
ఓ, అన్నీ
ఇంకా లాస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ వరకు అన్నీ మన దగ్గరే దొరుకుతాయండి.
సూపర్. ఓకే.
అట్లాగే మనకి ఫెస్టివల్స్ వస్తాయి కదండి, శ్రావణ మాసం అని చెప్పి, దసరా అని చెప్పి, కృష్ణాష్టమి అని చెప్పి, వాటికి కావాల్సినవి కూడా మన దగ్గర అమ్మవాళ్ళు రెడీ చేసి ఉంచుతాము, జ్యువెలరీ సేల్ చేస్తాము, ఇట్లాగే ఎవ్రీథింగ్.
ఓకే, రూపాలన్నీ. ఓకే.
ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే మన దగ్గర కూచిపూడి భరతనాట్యానికి కూడా జ్యువెలరీ వేసుకుంటారు కదండి, అది కూడా మన దగ్గర దొరికితే, ఇంక్లూడింగ్ డ్రెస్సెస్తో సహా అండి.
ఓ సూపర్, అవి కూడా.
సో అది మా తాతగారు మా నాన్నగారు ఎంత బాగా ఎస్టాబ్లిష్ చేశారు దాన్ని.
సో పక్కాగా ఆలోచించి మరి పెట్టారు. సో మీరు అది కంటిన్యూ చేస్తూ వచ్చారు.
అవునండి.
అండ్ ఖచ్చితంగా మాట్లాడుకోవాలి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ గురించి.
అవునండి.
విఆరా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కదా.
అవును. అవును. ఇది వచ్చేటప్పటికి మన విజయవాడ భామా ఎంపోరియాలో 5 ఇయర్స్ నుంచి ఉందండి. బట్ మనం కొత్త బ్రాండ్ అనేది లాంచ్ చేయలేదు. భామా ఎంపోరియాలోనే మనం ఒక చిన్న సెగ్మెంట్ లా స్టార్ట్ చేసాము. సో పీపుల్ అడుగుతున్నారు అనమాట, ఇంకా కలెక్షన్స్ బాగుంటాయి కదా, ఇంకా కొంచెం పెంచండి పెంచండి అంటే, సో అక్కడ మన కలెక్షన్ రేంజ్ పెంచాము.
ఓకే. Yeah.
అండ్ మోరోవర్ ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఏంటంటే విఆరా అన్న నేమ్ తో కొత్తగా ముందుకు వచ్చాం. దానికల్లా Everyday fashion accessories కి బ్రాండింగ్ ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాము.
Okay.
దీనికి కూడా ఎక్స్క్లూజివ్ ఫైన్ సిల్వర్ జ్యువెలరీకి మేము విఆరా అన్న పేరుతో వచ్చామండి.
Okay. So Viara fine jewellery అద్దరిపోతాయండి. ఇప్పుడు చూపిస్తా మాటల్లో, ఎందుకంటే మనం ఇక్కడే ఉండి అన్ని మాట్లాడేస్తే వాళ్ళకి ఇంకా ఇంకా క్యూరియాసిటీ పెరిగిపోతుంది ఆబ్వియస్లీ.
అవును. <laughs> అవునవునండి.
సో చూద్దామా అసలు ఆ జ్యువెలరీ ఎలా ఉన్నాయి ఏంటి అనేవి.
షూర్ షూర్ గీతా గారు, అన్ని దగ్గరుండి అన్ని చూపిస్తాను మీకు. ప్లీజ్ చెప్పండి.
ఒక మాట అడుగుతాను, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు.
<laughs>
ఇందాక నుంచి మీరు మాట్లాడుతుంటే నా చూపంతా మీ జ్యువెలరీ మీదే ఉందండి.
ఓహ్!
ఆబ్వియస్లీ అంతే కదా ఆడవాళ్ళం అంటే.
అవునండి.
చాలా బాగుంది. ఏంటి స్పెషల్ మీరు వేసుకున్నటువంటి జ్యువెలరీ?
ఇందులో వచ్చేటప్పటికి మనకి మొజనైట్స్ ఉంటాయండి. అండ్ దీంట్లో వచ్చేటప్పటికి రష్యన్ బీడ్, మీకు సెంటర్ లో ఏదైతే చూస్తున్నారో అది రష్యన్ బీడ్ అండి.
యా.
దాని మీద కార్వింగ్ చేసి ఉంటుందండి.
ఓకే.
సో డీటెయిలింగ్ అంతా మీకు ఆ బీడ్ నుంచి పక్కకి వెళ్తే గానీ కళ్ళు అంత డీటెయిలింగ్ ఉంటుంది.
ఓ
మన దగ్గర ప్రతి పీస్ కూడా అంతే డీటెయిలింగ్ గా ఉంటది. అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయండి.
చాలా బాగుంది. ఎంతో తెలుసుకోవచ్చా కాస్ట్?
<laughs> షూర్ అండి. ఇది వచ్చేటప్పటికి 50,000 నుంచి 70,000 మధ్యలో ఉంటుందండి.
ఓకే.
ఇట్లాంటి కలెక్షన్స్ మన దగ్గర ఇంకా ఎన్నో ఉన్నాయి.
ఓ
ఇదేంటంటే స్టోన్ సైజ్ని బట్టి, డిజైన్ని బట్టి మనకి ప్రైస్ చేంజ్ అవుతా ఉంటుందండి మనకి.
ఎస్, చాలా బాగుంది. ఇలాంటి జ్యువెలరీ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చూద్దాం. జోషిత, ఇప్పుడు ఏం చూపించబోతున్నారు?
ఇప్పుడు నేను బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నా అండి.
ఓకే.
రోజు వాడతాం కదా, సో డైలీ వేర్ కలెక్షన్ నుంచి స్టార్ట్ చేద్దామండి మనం.
షూర్ షూర్, తప్పకుండా.
ఇప్పుడు మన దగ్గర బ్లాక్ బీడ్స్ వచ్చేటప్పటికి డైలీ వేర్ కలెక్షన్ ఉన్నాయండి. సింపుల్ బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి హెవీ బ్లాక్ బీడ్స్ దాకా ఉన్నాయి. సింపుల్ బ్లాక్ బీడ్స్ ఎవరికంటే ఇప్పుడు మనకి డైలీ ఆఫీస్కి వాళ్ళు వెళ్తారు కదా, అండ్ గోల్డ్ వేసుకుని ట్రావెల్ చేయాలన్నా, మెట్రోలో అన్నా, బస్లో అన్నా, క్యాబ్లో అన్నా ట్రావెల్ చేయాలన్నా సేఫ్టీ పర్పస్ కావాలి కదా.
యా, ఖచ్చితంగా. అవును.
సో అట్లా అని చెప్పి గోల్డ్ వేసుకోలేకపోతున్నాం, కొంతమందికి ఇమిటేషన్ కూడా పడదు. సో అందుకని చెప్పి మేము విఆర్ఆలో బ్లాక్ బీడ్స్ సిల్వర్లో కూడా లాంచ్ చేసామండి.
ఓకే.
సింపుల్ డైలీ వేర్ కలెక్షన్లో కూడా.
ఇవన్నీ కూడా సిల్వరే.
అవునండి, 92.5 ప్యూర్ సిల్వర్ అండి ఇదంతా కూడాను.
ఓ ఓకే, చూడొచ్చా ఒకటి ఇట్లా?
చూడొచ్చండి.
ఓ చాలా లైట్ వెయిట్ ఉంది అసలు.
అవునండి.
అండ్ లేటెస్ట్ మోడల్ కూడా. ఇప్పుడు ఈ స్టోన్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును. అవును.
సో, ఏదైనా ఫ్రాక్ ఏసుకున్నా, ప్లెయిన్ కుర్తీ ఏసేసుకుని ఆఫీస్‌కెళ్ళిపోవాలన్నా ఇలాంటిది పెట్టుకుంటే ఆ లుక్ అనేది మొత్తం మారిపోతది కదా!
యా, అవును, కరెక్టే. ఏవి వేసుకోలేదు మెడలో అనే దానికన్నా ఇలా సింపుల్ జ్యువెలరీ బాగుంటుంది.
కంప్లీట్ చేంజ్. అవును. అవును. అందులో వెండి గూడా మనకి తగులుతా ఉంటే మంచిది అని అంటారు కదా బాడీకి.
Yes, correct.
So, imitation wear చేసుకునే వాళ్ళు, ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళు సేఫ్టీ కావాలన్నా కూడా ఇలాంటిది వేర్ చేసుకోవచ్చండి.
ఓకే, ఇవి మనకి స్టార్టింగ్ ఎంత రేంజ్ నుంచి ఉంటాయి బ్లాక్ బీడ్స్?
మనకుంటదండి 3000 నుంచి స్టార్ట్ అవుతాయండి మన దగ్గర.
ఓ,
వెరీ అఫోర్డబుల్ ప్రైసెస్‌లో ఉంటాయండి మనకి.
సో కంప్లీట్గా ఇప్పుడు కొంతమంది ఏంటంటే కొంచెం నల్ల పూసలు కనిపించాలండి, మరి ఇట్లాగా కంప్లీట్ గోల్డ్ కాదని అంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి తగ్గట్టుగా ఉన్నాయా మరి?
ఉన్నాయండి.
ఓకే.
ఉన్నాయి. సింగిల్ లైన్ ఉన్నాయి, డబుల్ లైన్ ఉన్నాయి, 3 లైన్ ఉన్నాయి, మల్టీ లేయర్ లైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇట్లాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అండ్ మనకి విడిగా బ్లాక్ బీడ్స్ దొరుకుతాయి.
ఓకే.
పెండెంట్స్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు కావాలని.
ఓ, అలా కూడా సెట్ చేసుకోవచ్చా?
యాహ్! అలా కస్టమైజేషన్ కూడా ఉందండి మన దగ్గర అవైలబుల్.
కస్టమైజేషన్. ఓకే.
ఇమ్మీడియేట్‌గా కూడా చేసిచ్చేస్తాం మనం అవి.
సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ అండి. సింపుల్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏంటంటే మరి హెవీగా కోరుకోరు. వేసుకున్న టాప్స్, జీన్స్ పైన టాప్ వేసుకుంటాం, వాటిపైన ఏమి గాడిగా నల్లపూసలు వేసుకోలేం కదా.
హ్మ్. అవును.
సో అలాంటి వాళ్ళకి సింపుల్గా వేసుకునేటువంటి నల్లపూసలు చాలా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
అవునవును.
విఆర్ అండి, మీరు జస్ట్ భామాలకు ఎంటర్ అవ్వగానే మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది విఆర్ అని, ఫైన్ సిల్వర్ జ్యువెలరీ సెగ్మెంట్ ఇది. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అంతే. ఫస్ట్ కావాల్సిన మన బ్లాక్ బీడ్స్ కదా, సింపుల్గా ఉండే జ్యువెలరీ నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినవి అవి. జస్ట్ ఇంకొకటి ఇక్కడ చూడండి, ఇంకొక మోడల్. ఈ మోడల్ ఏమంటారు? జస్ట్ మంగళసూత్ర మోడల్.
ఇది మంగళసూత్రం స్టైల్ అండి ఇది.
ఓకే, చాలా బాగుంది. పెద్ద పెద్ద సూత్రాల్లా ఉన్నాయి, విత్ స్టోన్స్ తో వచ్చాయి మనకి ఇవి.
అవును. ఇప్పుడేంటంటే మంగళగిరి కాటన్ శారీస్ అని చెప్పి, వెంకటగిరి శారీస్ అని చెప్పి కడుతున్నారు.
యా,
సింపుల్‌గా మనం టెంపుల్‌కెళ్ళాలి.
అవును,
ఇలాంటిది పెట్టుకొని చిన్న ఇయర్ రింగ్స్ పెట్టేసుకుంటే ఆ లుక్ కంప్లీట్ వేరే ఉంటది గదా!
చాలా బాగుంటుంది కదా.
బావుంటది. సో, అందుకని చెప్పి అవునండి.
ఎస్, బాగా కనిపిస్తుంది కూడా ఇలా వేసుకున్నప్పుడు, చాలా బాగుంది.
అవును.
సో ఇలాంటివి కావాలంటే ఇందులో ఎక్కువ నల్ల పూసలు తెలుస్తున్నాయి మనకి కదా.
అవును. అవును.
నైస్. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే నల్ల పూసలు వేసుకుంటారు ఓకే, ఇప్పుడు మంగళసూత్రంవి సైడ్ లాకెట్తో వస్తున్నాయండి కొత్త, నేను గమనించాను.
అవును. అవునవునండి.
అవి మనకు అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయండి. నాన్తాళ్ళు గూడా ఉన్నాయండి మన దగ్గర.
అవి చూద్దామా ఒకసారి?
యాహ్! యాహ్! చూద్దామండి.
ఎస్. ఇప్పుడు మంగళసూత్రం చైన్స్ చాలా మంది నేను గమనించానండి, సైడ్ లాకెట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది కదా.
అవునండి. అవునండి.
యాక్చువల్లీ ఇవి వేసుకున్న తర్వాత సింపుల్ గా ఒక నల్ల పూసలు వేసుకుంటే అవే నిండుగా కనిపిస్తున్నాయి.
చాలు. అవును.
మేబీ అందుకేమో ఎక్కువ లేడీస్, అంటే కొత్త మోడల్స్ ఏమైనా వస్తే మనం వదలం కదా, ట్రెండ్ సెట్ చేస్తాం కాబట్టి.
అవును. <laughs> అవునండి. అవును.
ఓకే, ఇవి తాళి చైన్స్ అండి, సైడ్ లాకెట్ తో వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయట ఇందులో. ఇవి స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంటాయి జోషిత గారు?
మనకిది స్టార్టింగ్ రేంజ్ 10,000 నుంచి స్టార్ట్ అవుతదండి. సో, depends size డిజైన్‌ని బట్టి ఎళ్తా ఉంటది.
ఓ, up to
మనకు అప్ టు 15,000, 16,000 వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇప్పుడు 10 నుంచి 16,000 వరకు అంటున్నారు కదా. సో ఎన్ని రోజుల పాటు ఉంటాయి మన్నిక ఇవి?
ఇది ఉంటదండి. జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. కెమికల్స్ ఇవన్నీ ఏమి టచ్ అవ్వకుండా. సో, జాగ్రత్తగా మనం బంగారం ఎలా యూజ్ చేస్తాం ఇది కూడా అంతే అండి.
ఓకే. ఓకే, అంటే నాకు తెలిసి పర్ఫ్యూమ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాం మనం, సో అవి కూడా ప్రాబ్లమే కదా, మేజర్ ప్రాబ్లం అదే.
అవునండి. కొంచెం కెమికల్ రియాక్షన్ అయితే పాలిష్ కొంచెం తగ్గుతది మనకి. షైన్ అనేది కొంచెం తగ్గుతదండి.
మరి అలా షైన్ తగ్గినప్పుడు మీ దగ్గరికి తీసుకొస్తే మళ్ళీ షైన్ చేసిస్తారా?
ఆ! వేసిస్తామండి.
ఓ, అవునా?
అవుతుంది. అది కూడా, ఆ సర్వీస్ కూడా ఉందండి.
ఓకే, ఎక్కడ తీసుకున్నారో అక్కడికి రావచ్చు.
ఉంటది. మళ్ళీ దీంట్లో మనకి బైబ్యాక్ కూడా ఉందండి. సో 55% మేము బైబ్యాక్ ఇస్తున్నాము.
ఓ,
మీరు మళ్ళీ ఇదే ప్రోడక్ట్ మా దగ్గర తీసుకొస్తే మేము 55% మీకు బైబ్యాక్ ఇస్తాము. దాని ప్లేస్లో మీరు ఇంకొక ప్రోడక్ట్ తీసుకోవచ్చండి.
ఇంకోటి తీసుకోవచ్చు. ఓ, బెస్ట్ ఆఫర్ అండి ఇది భామ ఎంపోరియోలో. పిఆర్ సిల్వర్ జ్యువెలరీ ఇప్పటివరకు మీరు చూస్తున్నారు. 10,000 నుంచి 60,000 రేంజ్లో మనకి తాలిబొట్టు చైన్స్ ఉన్నాయి. ప్రత్యేకించి ఏంటంటే సైడ్ లాకెట్స్ తోటి వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మీకు మనీ బ్యాక్ ఉంటుంది 55% వరకు. కొన్ని రోజులు వేసుకున్నారు, లేదు నచ్చలేదు, ఇంకొంచెం ఇంకొక మోడల్ చూద్దాం అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకొచ్చి ఇచ్చేస్తే ఎంత పర్సంటేజ్ ఉందో మీకు చూసి చెప్తారు. దానికి తగ్గట్టుగా మీరు ఇంకొక ప్రోడక్ట్ తీసుకోవచ్చు అనమాట. ఇంకొక డిజైన్ కూడా వేసుకోవచ్చు. మనం అంతే కదా, ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్లు వేసుకోవాలనుకుంటాం కాబట్టి. ఒకవేళ పాలిష్ ఏమైనా తగ్గిపోయినట్టు మీకు అనిపిస్తే ఎక్కడైతే మీరు పర్చేస్ చేసారో అక్కడికే తీసుకురండి, మళ్ళీ పాలిష్ చేసిస్తారు. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. క్లయింట్ సాటిస్ఫాక్షనే కోరుకుంటున్నారు కాబట్టి అందులో భాగంగా ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ కానీ లేకపోతే కొత్త కొత్త ఆఫర్స్ కానీ ఇవన్నీ పెడుతున్నారు. ఇక లేట్ ఎందుకు, చాలా నియర్ బై అండి, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గరే, చక్కగా సెకండ్ బిల్డింగే. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా రావచ్చు. ఒక్కసారి మీరు లోపలికి అడుగు పెట్టారంటే ఒక రోజంతా ఇక్కడే గడిచిపోతుంది, మీకు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా దొరికేస్తాయి. అది ప్రస్తుతం భామ ఎంపోరియోలో స్పెషాలిటీ అనమాట. ఇంకా కొన్ని కలెక్షన్ చూద్దాం. జోషిత గారు, నెక్స్ట్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు?
షూర్ అండి. ఇందాక మీరు నా నెక్ పీస్ బాగుంది అన్నారు కదండి.
కరెక్ట్,
సో దీంట్లో మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ చూపిస్తానండి దీంట్లో.
తప్పకుండా చూద్దాం.
యా,
ఓకే జోషిత గారు, మొజనైట్స్ కలెక్షన్ కదా.
అవును.
ఎస్, చాలా బాగున్నాయి. మీరు వేసుకున్న దాంతో పాటుగా ఇంకా కలెక్షన్ చాలా చాలా బాగున్నాయండి.
అవునండి.
ఇవి ఏంటి మోడల్స్, వీటి గురించి మాట్లాడదాం.
ఇవి వచ్చేటప్పటికి మీకు చెప్పాను కదండి రష్యన్ బీడ్స్ వస్తాయని చెప్పి, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి మనకి.
ఓకే,
ఇందులో స్పెషాలిటీ ఏంటంటే స్టోన్ మీద కార్వింగ్ ఉంటుందండి మనకి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు క్లియర్గా కనిపిస్తుందండి.
కరెక్ట్. ఒకసారి చూద్దాం. యా, తెలుస్తుంది. నార్మల్ ప్లెయిన్ స్టోన్ అలా వదిలేయకుండా దీనిపైన కూడా కార్వింగ్ చేశారు.
అవును. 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 యాహ్! అవునండి. సో, దానివల్ల ఆ పీస్‌కి ఇంకో బ్యూటిఫికేషన్ అనేది ఇంకొంచెం యాడ్ అయిందండి.
ఓకే, ఈ మధ్యలో ఉన్న వాటిని మోజోనైట్స్ అంటారు. ఈ స్టోన్స్ ని ఇవి.
ఈ వైట్ స్టోన్స్ ఉన్నాయి కదండీ! వీటన్నిటిని మోజనైట్స్ అంటారు.
ఓకే, ఇవి మోజోనైట్స్, ఇవి స్టోన్స్. ఓకే, ఇవి
అవునండి. ఇవి కూడా బీడ్సేనండి మనకి.
బీడ్స్. ఓకే, చూసారు కదా, నెక్ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
రష్యన్ బీడ్.
మధ్యలో ఉన్నవన్నీ కూడా మోజనైట్స్. ఇవి స్టోన్స్ విత్ కార్వింగ్ తో వచ్చాయి మనకి.
హ్మ్.
ఇవి జస్ట్ అవి హోల్డ్ చేసేలాగా ఇక్కడ మనకి డిజైన్ చేశారు. అండ్ కింద మనకి బీడ్స్ వచ్చాయి, అలాగే వైట్ పర్ల్స్ తోటి డిజైన్ చేశారు. ఒక్క నెక్ పీస్ పెట్టుకుంటే ఎంత అందం వచ్చేస్తుందో. గాగ్రాజు అలాంటివి వేసుకున్నప్పుడైతే చాలా బాగుంటుంది కదా.
ఆ! బావుంటాయండి. అవును.
అందులో నైట్ పార్టీస్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, రిసెప్షన్స్కి అలాంటి వాటికి అద్దరిపోతుంది.
అవును.
ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకొంచెం నెక్ కొద్దిగా హారం లాంటిది ఇది కదా.
అవునండి.
ఎస్, ఇవి ఎక్కువ ఉన్నాయి ఇందులో మోజనైట్స్ కదా.
మినీ హారం స్టైల్ అన్నమాట ఇది. అవునండి. మోజనైట్స్ ఎక్కువున్నాయి.
గ్రీన్ అసలు ఎలా ఉన్నా బాగుంటుందబ్బా, నాకు అదే అనిపిస్తుంది జ్యువెలరీలో.
ఏ శారీ మీద కన్నా మ్యాచ్ అయిపోతుందండి గ్రీన్ అనేది.
కరెక్ట్, అది ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకొక నెక్ పీస్,
అవునండి. అవును. ఈ 2 కూడా మనం పెయిర్ చేసుకుంటే మనకి బ్రైడల్ సెట్ అయిపోతదండి.
కరెక్ట్ సెట్ అవుతుంది. యా, ఇవే మెహందీ ఫంక్షన్స్, పెళ్లి చేసినప్పుడు వాటికి.
చాలా బావుంటది లుక్. అవును. అవునండి.
సో మొజనైట్స్ కోసం మీరు వెతుకుతున్నారా? వచ్చేసేయండి. భామా ఎంపోరియోలో విఆరా ఫైనెస్ట్ సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్లో అందుబాటులో ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి. అవన్నీ కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. చూడగానే వావ్ ఎక్కడ కొన్నారు మీరు అని డెఫినెట్గా మిమ్మల్ని అడుగుతారు మీరు కనుక ఇలా జ్యువెలరీ వేసుకుంటే. ఇవి స్టార్టింగ్ రేంజ్ ఎంతలో ఉంటాయి?
ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, సో 50,000 నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి.
ఓకే, 50,000 నుంచి ఒక్కొక్కటి.
మోజనైట్స్ కదండి, కొంచెం ప్రైస్ ప్రీమియం గానే ఉంటుంది మనకి.
ఓకే, ఇవి కస్టమైజేషన్ ఉంటాయా వీటిలో?
వీటిల్లో కస్టమైజేషన్స్ అంటే మనకి ప్రీ ఆర్డర్స్ ఉంటాయండి మనకి. దానికి కూడా ఇంత టైం అని ఉంటది.
ముందుగానే చెప్పాలి,
సో అంత టైం లోపల అయితేనే.
ఎందుకంటే మనం మ్యాచింగ్ల కోసం చూస్తాం కదా.
<laughs> అవును.
సో
ఇప్పుడు ఎవరికి అంత టైం ఉండట్లేదండి. ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చి సెట్ చేసుకోవాలి, తీసేసుకోవాలి అన్న ఇదిలోనే ఉంటున్నారు.
యా, పర్చేస్ చేసేస్తున్నారు. ఎస్
సో అందుకని మేము చాలా డిజైనర్ కలెక్షన్స్ లాంచ్ చేసామండి ఇక్కడ.
ఎస్. సో చూస్తున్నారు కదా, అప్పుడే అయిపోలేదు, ఇంకా కొంత కలెక్షన్ ఉంది. మీరు అసలు ఇలా వీడియో బట్టి ఏంటంటే కొంచెం టైం లిమిట్ వల్ల నేను కొన్నే చూపించగలుగుతున్నాను. మీరు ఒక్కసారి విజిట్ చేయండి షోరూమ్ని, బోల్డ్ అంత కలెక్షన్ చూడొచ్చు. జోషిత గారు, నెక్స్ట్ కలెక్షన్.
యాహ్! వెళ్ళిపోదామండి వేరే ఎక్స్‌క్లూజివ్ డిజైనర్ కలెక్షన్‌లోకి.
ఓకే జోషిత గారు, అన్నింట్లోనూ ఈ సెగ్మెంట్ ఎందుకో దగదగా మెరిసిపోతుందండి అసలు.
గీత గారు. ఇదంతా మా ఓన్ కలెక్షన్ అండి. ఎక్స్‌క్లూజివ్ ప్రీమియం రూమ్ అంటాం దీన్ని బేసికల్లీ.
ఓకే, యాక్చువల్లీ ఇప్పుడు మన టైం వల్ల ఇలా చూపిస్తున్నాం ఒకటి రెండు.
ఆ! అవునవునండి.
ఎక్స్క్లూజివ్గా ఇది ఒక్కటే చేద్దాం, డెఫినెట్గా చూపిద్దాం.
డన్ డన్ అండి. చేద్దాం మనం.
బట్ ఇప్పుడు చూడబోతున్నవి
ఇది మా విఆరా వాళ్ళ ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్స్ అండి. మేము ఓన్‌గా మా డిజైనర్స్‌ని పెట్టి ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్స్ లాంచ్ చేసాము.
ఓకే చేయిస్తారా? ఓ, ఇవన్నీ పక్షులు, భలే ఉంది అసలు, వెరీ నైస్.
పేస్టల్ కలర్స్‌తో. యెస్. అవునండి. అవునండి. ఇవంతా హమ్మింగ్ బర్డ్స్ వస్తాయండి. హమ్మింగ్ బర్డ్స్ ఉంటాయి కదా! సో, ఆ కాన్సెప్ట్ తీసుకొని ఆ థీమ్‌తో చేసిన యాహ్!
ఎస్, ఇట్లా బీక్ పెద్దగా ఉంటుంది.
ఆ థీమ్‌తో చేసింది. మనకిప్పుడు కాక్టైల్ పార్టీస్ కానీ, మీరు ఇందాక అన్నట్టు రిసెప్షన్స్‌కి గానీ, మెహందీస్‌కి గానీ.
యా, అన్నిటికీ అలాంటి వాటికి బాగుంటది కదా.
అవును. ఇప్పుడంతా డ్రెసెస్ కూడా పేస్టల్ కాన్సెప్ట్స్‌లో వస్తున్నాయి కదా!
ఎగ్జాక్ట్లీ.
సో, మన గ్రీన్ ఎంత డార్క్ సాలిడ్ కలర్స్‌కెళ్తే అంత లుక్ రాదు. సో, అందుకని చెప్పి ఈ కలర్స్ మేము లాంచ్ చేసామండి.
ఎస్ ఎస్, ఇలాంటివే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఈ లావెండర్ కలర్, లైట్ పింక్, ఈ గ్రీన్ ఇవి.
అవును. అవునండి.
కానీ అసలు ఈ డిజైన్ ఎంత బాగుందో చూసారా?
అవునండి.
నేను చెప్పటం కూడా చాలా తక్కువ అవుతుంది. ఇవన్నీ కూడా హమ్మింగ్ బర్డ్స్ అండి. అవి ఇలా రెక్కలు ఇలా ఆడిస్తూ అలా నుంచున్నాయి అవి.
అవును. <laughs>
అంటే ఇంత క్రియేటివ్గా ఏ జ్యువెలరీలో నేను ఇప్పటివరకు అయితే గమనించలేదు, అంత బాగున్నాయి. సో మీకు గనక ఇలాంటి జ్యువెలరీ ఇష్టం, కొంచెం కొత్తగా ఉన్నవి, క్రియేటివ్గా ఉన్నవి, ఇప్పటి వరకు ఎవరు వేసుకొని జ్యువెలరీ కావాలి మాకు అలాంటివి అనుకుంటే కనుక హ్యాపీగా వచ్చేయచ్చు. భామా ఎంపోరియోలో విఆర్లో the beautiful and best collection అందుబాటులో ఉన్నాయి. ఇవి మనకి స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంటాయి?
ఇది మనకి స్టార్టింగ్ రేంజ్ ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్ కదండీ. కొంచెం ప్రీమియంగానే ఉంటాయి. సో, 70,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతాయి.
చిన్న చిన్న డాలర్స్ పెండెంట్స్ అవి కూడా ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అవి అప్ టు మనకి 1.5 లాక్, 2 లాక్స్ వరకు ఉంటదండి ఈ కలెక్షన్‌లో మనకి.
Okay, up to okay. So కొంచెం స్పెషల్గా.
డిపెండ్స్ ఆన్ సైజ్ అండ్ ఆ కలెక్షన్ డిపెండ్ అయి ఉంటదండి.
ఓకే, ఈ ఇయర్ రింగ్స్ కూడా, ఓ దీనికి మ్యాచింగ్ ఇవి.
అవునండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి ఇవి.
ఓకే, చాలా బాగుంది. ఇక్కడ ఇంకా డీటెయిల్డ్గా తెలుస్తుంది బర్డ్.
అవును. అవును. అవునండి.
బర్డ్ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగున్నాయి ఈ కలెక్షన్.
ఈ కలెక్షన్ కూడా ఇప్పుడు మీరు చూసారు కదండి, సేమ్ దాంట్లోనే చోకర్ స్టైల్ అన్నమాట. ఇది వచ్చేటప్పటికి ఇది అచ్చంగా బ్రైడ్స్ కి వాళ్ళకైతే కనుక రిసెప్షన్ లుక్ చాలా బాగుంటుందండి ఇలాగైతే కనుక.
ఓ ఓకే ఓకే, పై దాకా వస్తుంది. ఎగ్జాక్ట్లీ, చాలా బాగుంది, ఎంత నీట్గా ఉన్నాయి.
అవునండి.
ఇవి స్టోన్స్ అయినా వైట్వి?
అవునండి, ఇవన్నీ స్వరోస్కి స్టోన్స్ ఉంటాయి కదండి.
ఓకే, స్వరోస్కి స్టోన్స్.
సో ఇవన్నీ ప్రీషియస్ స్టోన్స్ అండి, ప్రీషియస్ బీడ్స్, ప్రీషియస్ స్టోన్స్ ఏనండి.
ఎస్, ఓకే, చూస్తున్నారు కదా బీడ్స్ స్టోన్స్ తోటి. ఇక్కడ కూడా పీకాక్ థీమ్ తీసుకున్నారు, కిందంతా పర్ల్స్ అలాగే గ్రీన్ బాల్స్ ఇవి కొంచెం ఇలా హ్యాంగ్ అవుతున్నట్టుగా వచ్చాయి.
అవును, అవునండి. అవును. యాహ్! యాహ్! అవునండి.
కంప్లీట్ నెక్ సెట్ ఇది కదా, దానికి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ కూడా.
అవును. ఇప్పుడు రిసెప్షన్ థీమ్స్ కూడా ఎక్కువ చాలా మంది నేచర్ థీమ్స్ అట్లా తీసుకుంటున్నారు కదా!
ఎగ్జాక్ట్లీ, అవును,
సో ఆ జ్యువెలరీ కూడా దీనికి బాగా మ్యాచ్ అవుతుందండి వాళ్ళు.
తగ్గట్టుగా ఉన్నాయి. ఇవి కొంచెం స్టడ్స్ టైప్లో వచ్చాయి మనకి.
అవునండి.
ఓకే,
కావాలంటే మనకి ఇండివిజువల్గా కూడా ఉంటాయి ఇయర్ రింగ్స్ కానీ, జుంకాస్ కానీ, చాంద్బాలీస్ కానీ, మనం అట్లా కూడా సెట్ చేసుకోవచ్చు అండి.
అలా కూడా తీసుకోవచ్చు. యా, కొంతమంది ఏంటంటే హెవీ ఇయర్ రింగ్స్ తీసుకుంటే చాలు అనుకుంటారు జ్యువెలరీ నెక్ పీస్ కన్నా కూడా.
అవును. అవునవును. అవును. సో ఈ కలెక్షన్లో మనకి ప్రతి ఇండివిజువల్ పీసెస్ ఉన్నాయండి మనకి. ఏది కావాలంటే ఫింగర్ రింగ్ దగ్గర నుంచి ఇయర్ రింగ్స్, కంటి సెట్స్ ఇలాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
ఓకే, ఓ అవునా, ఓకే, సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు.
అవును.
ఒక్క ఫింగర్ రింగ్ కావాలనుకున్నా, జస్ట్ ఇయర్ రింగ్స్ కావాలనుకున్నా కూడా మీరు రావచ్చండి. సాధారణంగా ఏమనుకుంటారంటే మొత్తం సెట్ కొనాలేమో అనుకుంటారు, అలా కాదు.
అవునవును. అలా కూడా అలా కాదండి.
ఓకే,
మన దగ్గర ఇండివిజువల్ పీసెస్ కూడా ఉంటాయి. అవి కూడా కొనుక్కోవచ్చండి మనం.
అసలు ఇలాంటి కలెక్షన్ ఇక్కడ దగ్గర దగ్గర ఒక పదుల సంఖ్యలో ఉన్నాయండి.
అవును.
బట్ ఒకదానికి ఒకదానికి ఎంతో కొంత డిఫరెన్స్ ఉంది తెలుసా. సేమ్ అయితే నాకు కనిపించలేదు, కానీ చాలా బాగా డిజైన్ చేశారు రోషిత గారు, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
అవును. Thank you అండి.
నేను అనుకున్న దానికన్నా పదింతలు ఎక్కువే ఉంది ఇక్కడ కలెక్షన్ అయితే.
<chuckles> Thank you అండి.
It's so beautiful. So ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా చాలా ఉంటాయి.
అవునండి. ఇంకా చాలా ఉన్నాయి. మీకు చూపించేవి కొన్నే చూపిస్తున్నాం టైం లేక. మా దగ్గరకొస్తే ఇంకా చాలా లీజర్‌గా కూర్చొని హ్యాపీగా కూర్చొని చూసుకోవచ్చు.
ఎస్, వస్తే ఇక్కడ ఉండిపోతారు ఆబ్వియస్లీ. ఒక హాఫ్ డే షాపింగ్ అంటే మనకి ఇష్టం అనుకున్న వాళ్ళు హ్యాపీగా రావచ్చండి.
అవునండి. <chuckles> అవునండి.
చాలా నియర్ బై. మళ్ళీ చెప్తున్నాను అడ్రస్ మీకు, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర సెకండ్ బిల్డింగ్. మీరు జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మాదాపూర్ వెళ్తున్న రూట్లో జస్ట్ పిల్లర్ నెంబర్ 1604 ఇక్కడ జస్ట్ ఇలా ఒక్కసారి రైట్ లుక్ ఇవ్వండి, మీకు భామా ఎంపోరియం పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. మీరు ఎంటర్ అవ్వడమే అద్భుతమైన జ్యువెలరీ మీకు స్వాగతం పలుకుతుంది అనమాట. రైట్ సైడ్లో విఆరా అని చెప్పి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ ఇక్కడ ఉంటాయి. రోజు మనం వేసుకునే నార్మల్గా మనం స్టోర్స్లో మనం కొనుక్కుంటాం కదా, స్టిక్కర్లు కావచ్చు, చిన్న చిన్న బ్రేస్లెట్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్, అవి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అలాగే పెళ్లికి కావాల్సిన వస్తువులే కావచ్చు, అలాగే కంప్లీట్గా బ్రైడల్ వేర్ అందుబాటులో ఉంటాయి. పూజకి కావాల్సినవి కావచ్చు, చేతికి వేసుకునే గాజుల దగ్గర నుంచి రోళ్ళు ఏవైతే అవసరం అవుతాయో పెళ్ళిళ్ళకి అవి బ్రైడల్ కలెక్షన్లో క్రిస్టియన్ బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటాయి. దాంతో పాటుగా మనకి కొన్ని కొన్ని బ్రాస్ ఐటమ్స్, ఇవి కొన్ని ఐడల్స్ కావాలి కదా, అవి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. ప్రతిదీ one stop destination for shopping లవర్స్కి, fashion అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, పెళ్లి వస్తువులు కొనుక్కోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా the best destination. వచ్చేయచ్చు హ్యాపీగా మీరు. అడ్రస్ మరొకసారి స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎంత కావాలి కలెక్షన్, ఎక్కువ నెంబర్లో కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, అడ్రస్ ఇస్తాను, అలాగే నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేసి మాట్లాడండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.